నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే. లలిత.
లలిత. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడే మెహదీపట్నం నుంచి.
మెహదీపట్నం నుంచి.
మెహదీపట్నం.
నా వీడియోలు ఎప్పటి నుంచి చూస్తున్నారు?
ఇప్పుడు ఒక వన్ వీక్ నుంచి మీదే చూస్తున్నాను sir.
Okay, thank you.
నాకేమో ఇక్కడ వస్తే మీరు ఇదన్నీ తొలగించి, నెగటివిటీ ఇదన్నీ తొలగించి నాకు ఇది అద్భుతం జరుగుతుంది అనిపించింది సార్.
ఎస్
అదే నేను మొన్న ఫోన్ చేసి yesterday also I contacted you two two thrice thrice
okay, yeah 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 yes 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 అయితే మీరు మొన్న ఫోన్ చేసినప్పుడు డబ్బులు నా దగ్గర లేవు, నిండుగా ఉన్నా అని చెప్పి, అవునా
లేదు, ఎస్, అవునవును, నిన్న నాకు ఒక సెంటెన్స్ కూడా చెప్పారు చెప్పారు లేదు, I couldn't arrange I couldn't arrange
చెప్పాను. అప్పుడు డబ్బు లేదు, zero zero అస్సలు లేవు అని చెప్పి నాకు చెప్పారు. చాలాసేపు మాట్లాడారు.
yes,
అమ్మ ఆగిపో ఆగిపో చెప్పాను. నేను ఒక అఫర్మేషన్ చెప్పాను రెండు లైన్లు.
అవును చెప్పారు. చెప్పిన తర్వాతనే ఫోన్ పెట్టారు night.
నేను చెప్పిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో ఆ డబ్బులు నీకు వచ్చేసినాయి.
I got the money. Yes, ఇంకా ఇంకా కూడా వచ్చేసింది.
ఓకే, వస్తాయి, ఇంకా వస్తాయి.
Surprise, it's a surprise.
నిజంగా డబ్బులు వచ్చినాయి. నాకు రావడానికి ఫీజు కట్టడానికి డబ్బులు లేవు ఈమె దగ్గర.
లేదు, ఎలా సార్ ఎలా సార్ అన్నాను, డబ్బులే కదా సార్ రావాలి, గురుదక్షిణ అయ్యాలి కదా, వచ్చేసింది సార్.
ఆ డబ్బులు వచ్చినాయి, ఇంకా వస్తాయి. <laughs> డబ్బు
అది ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలియదు. It's a miracle, it's a miracle for
చప్పట్లు కొట్టాలా ఇట్లాంటి వాడికి?
this also. I couldn't arrange, దొరికింది sir.
Yes, miracle, universe is great.
Yes, it's a miracle. Yes, very great,
ఇప్పుడు మనకు అనిపిస్తుందా చాలా పవర్ఫుల్ గురువు అని?
చాలా పవర్ఫుల్. ఎస్, గురువు కావాలి సార్ ఎప్పుడు మనము ముందుకు వెళ్ళాలి అంటే.
అసలు ఎలా మాట్లాడారంటే ఆ రోజు చాలా బాధగా, హీనంగా, దీనంగా, సార్ నేను రావాలి సాధించాలనుకుంటున్నా కానీ మీకు చెప్పొద్దు అన్నది. అమ్మ నాకు తెలుసు నువ్వు ఏమంటున్నావో, ఆగిపో ఆగిపో అని చెప్పినా చెప్పు, నాకు నీకు కట్టడానికి కూడా లేదు, అలా చెప్పొద్దు, నేను చెప్తాను, నేనున్నా అమ్మ ఇట్లా చేయి తల్లి అని చెప్పాను.
ఎస్ ఎస్
మొన్ననే ఎప్పుడో కాదు, ఏదో సంవత్సరం కాల నిన్న మొన్నే ఫోన్ చేశారు, ఎమ్మడి డబ్బులు వచ్చి నేను ఇవాళ వస్తున్నానని చెప్పి ఫోన్ చేశారు.
అన్ని సర్ప్రైజ్.
అసలు మామూలు విషయం కాదు ఇది. ఒక రూపాయి ఒక వెయ్యి రూపాయలు రావాలంటే మనం ఏదో అంటాం, ఆరు వేల ఏడు వందలు అంటే టోటల్గా డబ్బులు కట్టి మళ్ళీ కొద్దిగా డబ్బు ఇంట్లో ఖర్చులకు కూడా సరిపోయేంత డబ్బులు వచ్చినాయి అంటే ఇది miracles, miracles.
I got more. It's a miracle sir, miracle.
Yes, thank you. మీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు?
నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. I got a guru, very guru. నాకు వాళ్ళ అదేమనేది వాళ్ళ ఆశీర్వాదం అన్నీ ఉంటాయి.
Yes, thank you, thank you తల్లి.
దాన్ని నెగటివిటీ అది ఇదన్నీ పోయి నేను సాధిస్తాను అనుకుంటున్నాను.
చేయి పెట్టు ఇట్లా.
ఎస్,
ఇంట్లో లక్ష్మీదేవి పూజ కానీ ఇవన్నీ చేస్తా ఉంటా
ఎస్ చేస్తా చేస్తా
అంటే మీ ఇంట్లో డబ్బులు ఇంతకుముందు ఫుల్
ఫుల్
ఫుల్ డబ్బు, కానీ చెప్పల వద్దు, అది ఉన్నది.
చెప్పలే చెప్పలేను నేను అంత.
ఈ కొన్ని సంవత్సరాలు అంటే కొన్ని ఈ అప్పటి నుంచి అయిపోయినాయి.
ఎస్ ఎస్ సరే, ఓకే సార్.
అది నేను చెప్తాను.
నాకు ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి. ఇద్దరు అమ్మాయిలు యుఎస్లో ఉంటారు. వాళ్ళు చాలా బాగుండాలి, మీ ఆశీర్వాదం చేయండి.
ఖచ్చితంగా ఉంటుంది.
నా బా బాబును ఉంటాడు. నాకు ఇద్దరు ఆ అమ్మాయిలు ఒక అబ్బాయి, వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలి సార్.
హ్యాపీగా ఉంటారు, నీకు తెలుసుగా, నేను చెప్పనుగా, నువ్వు ఇక ఆగదావి.
ఇది ఇంకేం లేదు సార్ నాకు, ఇంకేం I I don't want anything. వాళ్ళ హ్యాపీనెస్సే నాకు కావాలి సార్. అందరూ ఎస్
మీరు చాలా గొప్పవారు. మనస్ఫూర్తిగా తిన్నారా భోజనం?
ఎస్ తిన్నాను సార్.
బాగున్నాయా కూరలు మాయ?
బాగా పెట్టింది, బాగా పెట్టింది sir. All very good people. అన్నీ నచ్చాయి ఈరోజు, చాలా నచ్చింది. I'm very happy.
మీ లైఫ్లో మిరాకిల్స్ చూసావు నిన్నటి నుంచి, డబ్బు వచ్చిన కాడ నుంచి కనులారా.
చూసాను సార్, చూసాను. ఎవరిని అడుగుతాను sir, I can't ask no.
Yes.
అది ఏమో వచ్చేసింది సార్ నాకు.
ఎవరిని పోయి అడగాలి? నేను క్లాస్కి పోవాలంటే ఇస్తారా ఎవరన్నా?
ఎవరిని అడగాలి? That this very స్మాల్ అమౌంట్ ఎవరిని అడగాలి?
ఇదే అద్భుతము.
బట్ మీరు రా అంటున్నారు, మరి చేతులు గురుదక్షిణ కూడా ఎట్లా ఎలా సార్ వచ్చేది? I can't
ఇది మామూలు కాదమ్మా, చాలా అద్భుతం. విశ్వం అంటే ఎవరో కాదు, మనలో ఉన్న ఆత్మ పరమాత్మ శక్తి. నమ్మండి, అద్భుతాలు చేయొచ్చు. ఒక్కొక్కడు ఒక్కొక్క మిరాకిల్ చేస్తారు నా కాడికి వచ్చినోడు. ఒకటని చెప్పను, అందరికి ఎలా జరుగుతుందని చెప్పను, కానీ అద్భుతం అయితే కొన్ని నిజం ఒక్కొక్కరు మీరు చూస్తున్నారు కదా కళ్ళతో. ఇప్పుడు ఏమే తెలియదు, ఏదో ఏదో చేస్తా ఉంటే నా వీడియో వచ్చింది. నా వీడియో విని ఏదో అస్సలు ఎట్లా మాట్లాడారంటే, ఏంటి సార్ మీరు ఇలా చెప్తున్నారు, నిజంగా నిజంగా చేస్తారా, విశ్వంతో కనెక్ట్ చేస్తారా, డబ్బులు వస్తాయా అని అడిగింది ఫస్ట్లో.
అవును,
నిజమేనా?
రియలీ ఫ్రాంక్గా చెప్తాను సార్.
ఆ చిక్కుముళ్ళు అంటే నేను ఫోన్లో మాట్లాడడంతో తీసేశాను, మీకు అర్థం కాలే. నేను దాన్ని తొలగించడం వల్ల డబ్బు వచ్చింది, అది గమనించాలి మీరు, అవునా కదా?
అవును సార్, అవును.
ఇప్పుడు క్లాస్కి రావటం వేరు,
నన్ను నేను ఈరోజు వస్తాననే తెలియదు నాకు కంప్లీట్గా. ఆ దేవుడు దయవల్లనే వచ్చాను.
నేను వచ్చే వారం వస్తాను అంటుంది. అంటే డబ్బులు ఉంటే వచ్చేస్తావా? వస్తాయి అమ్మా, ఆగో రేపటి కల్లా డబ్బులు వస్తాయి, ఇరవై నాలుగు గంటలు కూడా టైం పట్టదు, నీకు డబ్బులు వస్తాయి, నువ్వే వచ్చేస్తున్నావు అని చెప్పిన. అలా ఎలా, how how that impossible అంటుంది.
అయితే
నువ్వు ఇలా చెప్పు తల్లి అని చెప్పాను, డబ్బులు వచ్చినాయి.
అప్పుడే చెప్పారు మీరు, నాకు ఆశీర్వాదం చేశారు, చెప్పాను sir. Great, very great.
నేను
స్పిరిచువల్గా ఉన్నారు మీరు sir. That's one point I like కదా.
yes
స్పిరిచువల్ మాస్టర్ ఫ్రమ్ కాశీ, అది చాలా నచ్చింది నాకు నిజంగా.
Thank you తల్లి, thank you, తదాస్తు.
Thank you sir. ఇదేం సార్.
దానికోసమే. కాబట్టి రెండు అంటే నువ్వు ప్రశాంతంగా ఉంటావు, అందరు నీకు ఒప్పుకుంటూ నువ్వు చెప్తే నమ్ముతారు కూడా. తర్వాత గురువు గురువుతో అంటే నా నాలాంటి గురువు ఏదైనా నేను వెళ్తాను సాధిస్తాననే కసి పట్టుదల నీకుంటుంది. మాటలతో ఎవరినైనా లాక్కునే శక్తి కూడా నీకుంది.
ఓకే.
అవునా?
అవును సార్.
ఎస్. ఐదు అంటే కుజుడు గురించి షట్చక్రాలు సరి ఇప్పుడు సరి అయిపోయింది నీకు.
ఓకే.
ఇక లక్ష్మీదేవి ఆగదు, ఆటోమేటిక్ వచ్చేస్తుంది. కనుక మీరు పౌర్ణమి పౌర్ణమి రోజు పాలు, ఆవు పాలు తీసుకొని అందులో ఐదు నాణాలు వేసి డాబా మీదకి ఎక్కండి. అందరు పడుకున్న తర్వాత ఆ పాలను, ఆ ఐదు నాణాలను ఆ నీ ముఖం చూడండి దాంట్లో గిన్నెలో పాలను నీ ముఖం చూసి నీ అఫర్మేషన్ చెప్పుకో.
పాలలో
నీ అఫర్మేషన్ చెప్పుకొని ఆ పాలు అలా ఉంచి ఆ పాలలో నీ ముఖం, నీ ముఖంతో పాటు చంద్రుడు కూడా కనిపించాలి. అలా ఉంచి తెల్లవారుజామున ఆ పాలు తీసుకొచ్చి వేడి తీసి నువ్వు తాగు. ఈ ఐదు నాణ్యాలు శుభ్రంగా కడిగి పంచామృతాలతో కడిగి ఒకటి ఎప్పుడు నీ దగ్గర ఉంచు, ఒకటి దేవుడి దగ్గర లక్ష్మీదేవి గాని కుబేరుడి దగ్గర పెట్టు, మూడు నాణ్యాలు డబ్బులు పెట్టే దగ్గర ఉంచు. ఆ తర్వాత నాకు చెప్పు, ఆ మిరాకిల్స్ నువ్వే చూస్తావు.
Okay sir.
ఓకేనా?
Okay sir.
అది అద్భుతంగా కనిపిస్తుంది నాన్న. కాబట్టి మీరు ఇప్పుడు ఇంతకుముందు ఏదైనా క్లాస్కి వెళ్ళారా?
వెళ్ళినా మనీ మంత్ర.
సరే, ఓకే, thank you.
సార్
ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత మీకు నెగటివ్ తొలగించి విశ్వంతో కనెక్ట్ చేసిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది?
కొద్దిగా బరువు దిగినట్టు అనిపిస్తుంది, ప్రశాంతంగా ప్రశాంతంగా.
తల భారం, ప్రశాంతత, బరువు దిగినట్టు అనిపిస్తుందా?
నేను ఇంతకుముందే ధ్యానం చేస్తుంటా, ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఓకే, ప్రశాంతంగా అనిపిస్తుంది. రైట్.
దృష్టి పెట్టి పెట్టి ఇక్కడ కొద్దిగా నొప్పిలాగా అనిపిస్తుంది,
నొప్పి నొప్పి అది నొప్పి అనిపిస్తుంది అంటే అది ఓపెన్ అవ్వటానికి సిద్ధంగా ఉంది.
మధ్యలో ఆపడం జరుగుతుంది అట్లా.
ఆ ఇప్పుడు మన బరువు తల మీద పెట్టుకొని బరువు మోసినప్పుడు ఆ బరువు దించితే ఎట్లా అనిపిస్తుంది? బరువు మీద అంటే తల మీద ఉన్న బరువు ఉన్నప్పుడు నొప్పి అనిపిస్తుంది. అది నొప్పి అవుతుంది అంటే త్వరలో అది ఓపెన్ అవుతుంది అన్న. దాన్ని ఇప్పుడు నేను చెప్పాను కదా చిక్కుముళ్ళని, ఆ టైప్లో చేస్తే అది ఓపెన్ అవుతుంది ఈజీగా. నువ్వు దానికోసం కష్టపడే అవసరం లేదు.
మధ్యలో కొద్దిగా షేక్ అయినట్టు అనిపిస్తుంది బాడీ.
ఏం కాదు, ఏం కాదు. Thank you, thank you. Safe అయినప్పుడు ఓకే, అద్భుతంగా విశ్వంతో కనెక్ట్ అయి ఉన్నాం.
ఏం కదా సార్?
ఇట్లా చేయి పెట్టు, కళ్ళు మూసుకో. అబ్బో, ఈ ఇంట్లో ఎవరు దేవత? ఏ దేవుడు ఇంట్లో? ఇంట్లో
ఆంజనేయ స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, అమ్మవారు లక్ష్మీదేవి, కనకదుర్గమాత అంటే ఫోటోలు.
సింహం మీద ఇట్లా శూలం పట్టుకొని తీసే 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 తీసే. అబ్బా, Thank you. నీకు కొన్ని కొన్ని రూపాలు కూడా కనిపిస్తున్నాయి.
కనిపిస్తున్నాయి కనిపిస్తున్నాయి నా నాకే గురుతత్వం లాగా అనిపిస్తుంది.
ఆగు, ఆగు, ఆగిపో,
ఎడికన్నా పోతే ఎడికన్నా ఎడికన్నా పోతే నాకే ముందు వాళ్ళని వచ్చేది ఉంటే నాకు ఎదురుగా వచ్చినట్టు, నాకే ముందు ఏదో తీసుకొని వచ్చి ఎదురుగా వచ్చినట్టు,
అనిపిస్తుంది ఏంట్రా స్వామి? అది మామూలు కాదు. అది నువ్వు అమావాస్య రోజురా పర్సనల్ క్లాస్ తీసుకో.
అది నాకే ఎదురు
ఇతని ఇతని పేరు రాసుకో. అబ్బో, చాలా పని ఉంది నీతోటి, ఈ అందరి ముందు చెప్పేది కాదు, ఇక వద్దు.
ఎదురుగా వచ్చినట్టు నాకు నాకే తీసుకొని వస్తుంటారు. అది నేను ఆలోచించుకొని బయటికి పోయినంటే నా దగ్గరికి వాళ్ళే పర్సనల్గా వాళ్ళే వస్తుంటారు. నీ డబ్బులు తీసుకెళ్ళా సార్ ఫస్ట్ అని అంటుంటారు.
వస్తారు వస్తారు.
అదే
అబ్బో రాజా, అంటే నేను వెతుకుతున్న డైమండ్ రెండు డైమండ్ నువ్వే. నీకు బ్రహ్మ జ్ఞానంతో పాటు దివ్య దృష్టి కూడా వచ్చింది. చెప్పొద్దు బయట ఎవరితో, మీ ఇంట్లో అసలే చెప్పొద్దు నువ్వు. Right, thank you. అది నేను అద్భుతం వైపున లోక కళ్యాణానికి వాడతాను. నువ్వు కూడా నాతో పాటే ఉంటావు, ఇక ఎక్కడికి పోవు, నాకు తెలుసు. నీకంతే మంచిగా వాడతావు, సరేనా?
సరే sir.
Right, thank you.